అందరికీ నమస్తే అండి. ఇప్పుడు సోషల్ మీడియా బాగా చైతన్యంగా ఉంది, విపరీతమైన హైపర్ యాక్టివ్గా ఉంది. దాంతోపాటు సోషల్ మీడియాలో రాజకీయం కూడా, అంటే సగటు రాజకీయ అభిమానులు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. వయసుతో సంబంధం లేకుండా 18 ఏళ్ళు ఉన్నాయి, 80 ఏళ్ళు ఉన్నాయి, 88 ఏళ్ళు ఉన్నాయి, వయసుతో సంబంధం లేకుండా యాక్టివ్గా ఉంటున్నారు. సో కొన్ని క్షణాల వ్యవధిలో ఏదైనా ఒక ఫోటో కానీ వీడియో కానీ ఏదైనా కొన్ని క్షణాల వ్యవధిలో లక్షలాది మందికి వెళ్ళిపోతుంది. అది నిజమా అబద్ధమా అని తెలుసుకునే టైం కూడా ఉండట్లేదు, అలా తెలుసుకునే ప్రయత్నం కూడా చేయడం లేదనమాట. దీనివలన దీనిలో ఎక్కువగా ఇక్కడ రాజకీయ పార్టీల సోషల్ మీడియా స్ట్రక్చర్స్ నేను ఆల్రెడీ చెప్పాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేసరికి సెంట్రలైజ్డ్ స్ట్రక్చర్ వాళ్ళది ఒక ఆర్గనైజ్డ్ సోషల్ మీడియా టీం అనమాట. రాష్ట్ర స్థాయిలో కొంతమంది ఉంటారు, జిల్లా స్థాయిలో ఉంటారు, నియోజకవర్గ స్థాయిలో ఉంటారు, వాళ్ళకి పదవులు ఉంటాయి, జీతాలు ఉంటాయి, అంతా వేరు. తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి వాళ్ళకి ఒక స్ట్రక్చరు లేదా ఈ ఆర్గనైజేషన్ టైప్ ఏమి ఉండదు, ఒక స్ట్రక్చర్ ఏమీ ఉండదు. ఎవరికి వాళ్ళు నచ్చినట్టు, ఎవరికి నచ్చిన పోస్టింగ్లు వాళ్ళు చేస్తారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు గ్రూపులు మెయింటైన్ చేస్తూ ఉంటారు. అందులో పార్టీ తరపున అథెంటికేషన్ ఏమీ ఉండదన్నమాట. సో పార్టీ సోషల్ మీడియా విభాగం నుంచి ఏమీ ఉండదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళ భావ స్వాతంత్రం ఎక్కువ టీడీపీకి వచ్చేసరికి. ఇక జనసేనకు వచ్చేసరికి ప్యూర్లీ పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో వాళ్ళు సోషల్ మీడియాను రన్ చేస్తూ ఉంటారు. సో ఇక టీడీపీకి వచ్చేసరికి సమస్య ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణమే ఆ ప్రభుత్వం మీద, అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన కసి, కోపం. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి వద్దు, ఈ రాష్ట్రానికి పరిపాలకుడిగా ఆయన అన్ఫిట్, ఆయన వద్దు అనే రిజల్టే 2024లో స్పష్టంగా కనిపించింది. అది తెలుగుదేశం పార్టీ వాళ్ళ శ్రమ, పట్టుదల, వాళ్ళ కష్టం అనుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న విపరీతమైన వ్యతిరేకత అనే కారణాన్ని ముందు పెట్టి ఆ తర్వాత మిగిలినవన్నీ పెట్టాలి. వీళ్ళు పొత్తు పెట్టుకోవడం, వీళ్ళు ఓట్లు చీలకుండా చూసుకోవడం, ప్లస్ యువగళం పాదయాత్ర, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకము, రాష్ట్రం ఏమైపోతుందని ఇవన్నీ కూడా తర్వాత చూడాలి. ఫస్ట్ జగన్ అనే వ్యక్తి రాష్ట్రానికి వద్దు, పాలకుడుగా పనికిరాడు అనే ఏకైక కారణంతో రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ కార్యకర్తలు కొంతమంది ఆ పార్టీ మీద విషం చిమ్ముతున్నారు, ప్రభుత్వం మీద విషం చిమ్ముతున్నారు. అట్లీస్ట్ నిజానిజాలు తెలుసుకోకుండా కొన్ని సెన్సిటివ్ ఇష్యూస్ జరుగుతున్నాయి, కానీ వాటిలో నిజమేంటో కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు చాలా ఇష్యూస్ మనం చూసాం. ఏబి వెంకటేశ్వరరావు గారికి పదవి ఇవ్వలేదు, సరైన పదవి ఇవ్వలేదు. ఎస్, ఎందుకు ఇవ్వలేదు? పార్టీ పెద్దల్లో ఒక కారణం ఉంది. కానీ ఆయన పట్ల జగన్ వ్యతిరేకులు అంటే టీడీపీ వాళ్ళు ఒక సింపతి ఉంది. వాళ్ళకి ఆయనకు పదవి ఇవ్వకపోవడానికి పార్టీ పెద్దల్లో ఒక కారణం ఉంది. అదే ఆ కారణం ఏంటో తెలియదు, ఈయనకి ఇవ్వలేదనే సింపతి ఒకటి ఉంది. అలాగే జీవి రెడ్డి గారి విషయంలో అంతెందుకు, నిన్నగాక మొన్న ఈ మధ్య ఒక వారం రోజుల కిందట జరిగిన కిరణ్ విషయం, చేబ్రోలు కిరణ్ విషయం, ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే అతని మీద అంత దారుణమైన కేసు పెట్టేశారు, పోలీసులు కొట్టేశారు, అతన్ని ఇబ్బందులు పెట్టేశారు.
నాన్ బెయిలబుల్ సెక్షన్ నమోదు చేశారు అనేది ఒక సోషల్ మీడియాలో విపరీతంగా స్ప్రెడ్ అయింది. దానిలో వాస్తవం ఏంటి? అతను కొంచెం పర్లేదు, అతని కుటుంబాన్ని ఆదుకున్నారు, అతను తప్పు చేశాడు కాబట్టి చట్ట ప్రకారం శిక్ష అనుభవిస్తున్నాడు, అతనికి పోలీసులు ఏమి ఇబ్బంది పెట్టలేదు, ప్లస్ ఆ కుటుంబాన్ని కూడా ఆదుకుంటున్నారు అన్ని రకాలుగా. అదంతా బయటకు చెప్పలేరు. ఈ క్రమంలోనే అంటే పార్టీ కార్యకర్తల్లోనే పార్టీలో కొన్ని గ్రూపులు ఉన్న, ఉదాహరణకు తంబలపల్లి ఒక వీడియో ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది, మీరు కూడా పక్కన చూడండి, ఆ వీడియో బాగా వైరల్ అవుతుంది. ఆ వీడియో మేబీ ఒక వారం 10 రోజుల నుంచి విపరీతంగా వైరల్ అవుతుంది. ముఖ్యంగా టీడీపీ గ్రూపుల్లోనే టీడీపీ ప్రభుత్వ చేతకానితనం, ఇదిగో ఇలా రెచ్చిపోతున్నారు, వీళ్ళు రెచ్చిపోతున్నారు, వీళ్ళు రెచ్చిపోతున్నారని. నిజానికి ఇది కొత్త వీడియో కాదు, 2023 నవంబర్ నాటి వీడియో ఇది. దానికి సంబంధించి 2023 డిసెంబర్ 29వ తేదీన కొన్ని ట్విట్టరు అండ్ ఫేస్బుక్లో పోస్ట్ చేసిన వీడియో మీకు ఒకసారి పెట్టాను చూడండి, పక్కన ఆ డేట్తో సహా పెట్టాను చూడండి. కొన్ని ఐడీల్లో, కొన్ని ట్విట్టర్ ఐడీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అండ్ ఇతర ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళ ట్విట్టర్ ఐడీల్లోనే 2023 డిసెంబర్ 29న పోస్ట్ చేశారు. సో దీని మీద, ఈ వీడియో మీద ఆ జిల్లా పోలీసులు కూడా చెప్పారు, ఇది పాత వీడియో, ఆల్రెడీ ఈ వీడియోకి సంబంధించి ఎవరెవరు ఉన్నారో వాళ్ళ మీద 2023లోనే చర్యలు తీసుకోవడం జరిగింది, ఇదేమీ కొత్త వీడియో కాదు, అయినా కావాలని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు అని పోలీసులు మొన్న అఫీషియల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అయినా సరే ఆగట్లా, అయినా సరే అది గ్రూపుల్లో విపరీతంగా హల్చల్ చేస్తుంది. దీనికి కారణం ఏంటి? తంబళ్ళపల్లిలో టీడీపీలో 2 గ్రూపులు ఉన్నాయి. అక్కడ జయచంద్రారెడ్డి గారు ఇన్ఛార్జ్, ఆయనకు వ్యతిరేకంగా మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్ గారు గతంలో ఇన్ఛార్జిగా పనిచేశాడు, ఆయనది ఒక గ్రూపు. ఇక్కడ 2 గ్రూపులు ఉండటం వల్ల జయచంద్రారెడ్డి గారు వైసీపీ నుంచి వచ్చారు, ఆయన వైసీపీ మనిషి అనేది శంకర్ యాదవ్ గారు. సో ఈ క్రమంలో ఈ శంకర్ యాదవ్ గారు అనుచరులు వాళ్ళ బ్యాచ్ ఏం చేస్తుంది, కంప్లీట్గా విష ప్రచారం అనమాట, కంప్లీట్గా నెగిటివ్ ప్రచారం. ఆ నియోజకవర్గంలో మొత్తం అంతా వైసీపీ అధికారంలో ఉంది, వైసీపీ వాళ్ళ దిష్టారాజ్యం జరుగుతుంది, వైసీపీ వాళ్ళు ఇదిగో ఇలా తంతున్నారు, బీజేపీ వాళ్ళని కొడుతున్నారు అని ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తున్నారు. ఈ తంబలపల్లి ఒకటి పర్టికులర్గా కొన్ని నియోజకవర్గాల్లో ఈ విష ప్రచారాలు, తంబలపల్లి ఒకటి, రైల్వే కోడూరు ఒకటి, అండ్ రాజంపేట ఒకటి, అండ్ పుంగనూరు ఒకటి, ఇలా కొన్ని నియోజకవర్గాల్లోనే ఈ డిస్టర్బెన్స్లు ఎక్కువగా జరుగుతున్నాయి. సో అంటే అక్కడున్న గ్రూపుల కారణంగా ఆ పార్టీ వాళ్ళే ఆ పార్టీ మీద వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. ఇది పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇబ్బందికర పరిస్థితి. ఉదాహరణకు పక్కన ఒక ఫోటో చూడండి, ఈ ఫోటో కూడా సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తోంది. ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త అండ్ ఒక వైసీపీ కార్యకర్త కలిపి కింద సీనియర్ టీడీపీ కార్యకర్తను కొడుతున్నారు అనేటట్టు ఇది కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. నిజానికి ఇది అంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయా అన్ని చోట్ల? ఏదో మేబీ ఒక 10% గ్రామాల్లో ఉంటే ఉండొచ్చేమో, ఒక 10% నియోజకవర్గాల్లో ఉంటే ఉండొచ్చేమో. సో అవన్నీ కూడా పార్టీకి ఆపాదించడం, పార్టీ పెద్దలకు ఆపాదించడం కొంచెం ఇబ్బందికరం. ఇది కూడా టీడీపీ వాళ్ళే ఎక్కువగా షేర్ చేస్తున్నారు. ఎందుకంటే అది చూసిన వాడు అరే అంత దారుణంగా లేదు కదా అనుకునేవాడు వదిలేస్తున్నాడు, నిజమే, ఇది నిజమే, నేను కూడా సాక్ష్యం అనుకునేవాడు షేర్లు చేస్తున్నాడు. అలా షేర్ చేసేవాళ్ళు వలన ఒక్కడు షేర్ చేసినా సరే ఆ గ్రూపులో ఉన్న 1000 మందికి వెళ్తుంది. ఆ 1000 మందిలో 10 మంది ఆ ఫోటో కనెక్ట్ అయినా వాళ్ళు 10 మంది ఇంకో 10 గ్రూపులకు షేర్ చేస్తారు. అలా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అంటే ఇక్కడ పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి. నెగిటివ్గా తీసుకునేవాడు దాన్ని ఇంకా వైరల్ చేస్తున్నాడు, పాజిటివ్గా తీసుకునేవాడు సరే పట్టించుకోకుండా వదిలేస్తున్నాడు. అరే ఇది తప్పు అని మాత్రం ఎవడో చెప్పట్లేదు. అదే ఇక్కడ సోషల్ మీడియాతో సమస్య. సోషల్ మీడియాతో సమస్య అదే. మనం ఒక మెసేజ్ చూస్తాం, ఆ మెసేజ్ మనం అది అబద్ధపు మెసేజ్ అయినప్పటికీ మనం నిజమని నమ్మేసి స్ప్రెడ్ చేసేస్తాం. ఆ తర్వాత ఒరే అది అబద్ధం అని తెలిసినప్పుడు మనం రియలైజ్ అవ్వం. ఒరే నేను మొన్న ఒక మెసేజ్ పెట్టాను గ్రూప్లో, ఆ మెసేజ్ ఫేక్ మెసేజ్ అంట, నాకు ఇప్పుడే తెలిసిందని ఎవరైనా పెడతారా? పెట్టరు. ఆ అలవాటు లేదు. సోషల్ మీడియాకు పట్టిన దరిద్రం అది. సోషల్ మీడియా ద్వారా రాజకీయానికి పట్టిన దరిద్రం అది. సో దీన్ని ఎవరు కాదనగలరు? మెయిన్లీ తెలుగుదేశం పార్టీకి అదే ఒక పెద్ద శత్రువుగా మారింది. ఆ పార్టీ వాళ్ళే ఆ పార్టీ మీద విషం చిమ్ముతున్నారు, ఇలా ప్రచారం చేస్తూ ఉన్నారు రకరకాల అంశాల మీద. సో ఇది మరి ఎలా దీన్ని కంట్రోల్ చేస్తారనేది చూడాలి. Thank you.